సచ్ దేవ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇంటర్ ఫలితాల్లో విజయ దుందుభి మోగించింది. స్థానిక ఎన్టీపీసీలోని టీటీఎస్లో గల సచ్ దేవా జూనియర్ కాలేజీలో మంగళవారం వెలువడినటువంటి ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం ఫలితాలలో కళాశాల విద్యార్థిని విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. విజయం సాధించిన విద్యార్థులను కళాశాల ప్రిన్సిపల్ జ్ఞాన్ చంద్ మరియు కాలేజీ లెక్చరర్ అభినందించారు. ఫస్ట్ ఇయర్ 79%, సెకండ్ ఇయర్ 86% ఉత్తీర్ణత సాధించి విద్యార్థులు మంచి ప్రతిభను కనబర్చినందుకు గాను సందర్భంగా హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరిన్ని ఉత్తమ ఫలితాలు సాధించడమే తమ కళాశాల లక్ష్యమని తెలియజేశారు. ఎంపీసీ ఫస్ట్ ఇయర్ are Madhumitha 463 మార్కులు, రిజా మొహర్ష్ బైపీసీలో సెకండ్ ఇయర్ 963 మార్కులు, ప్రసాద్ రియా సిసి ఫస్ట్ ఇయర్లో 463 మార్కులు, శశానారెడ్డి సిసిలో సెకండ్ ఇయర్ 915 మార్కులు, అక్షర ఎంపీసీ ఫస్ట్ ఇయర్ 462 మార్కులు సాధించారు.